Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. కుత్బుల్లాపూర్ సుభాష్ నగర్లోని శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి నేడు గురువారం షష్ఠి రోజు కావడంతో నేడు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు ఆలయంలో బాలసుబ్రహ్మణ్య స్వామికి ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కమిటీ సభ్యులందరం కలిసి అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉందన్నారు. మహిళలు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి వంటకాలు చేయడం విశేషమన్నారు. అలాగే ఈ ఆలయంలో అర్చకుడు షణ్ముఖ శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ కోటస్వామి, గణేష్ స్వామి, రవిచంద్రన్, సుబ్రహ్మణ్యం స్వామి, పళనిస్వామి, చిన్నస్వామి, భాస్కర్, నాగరాజు, ఆనంద్, నవనీత కృష్ణ, ధర్మ కృష్ణ, పుష్పలత, ధనలక్ష్మి, భువనేశ్వరి, కృష్ణవేణి, గణేష్, గుణశేఖరి, వెనీలాతో పాటు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్క కార్యం వెనకాల ఒక శక్తి ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మనం అందరూ కలిసికట్టుగా ఇక్కడ ఉన్నామంటే దీనికి అసలు మూల కార్యకర్త మా ప్రెసిడెంట్ కోటస్వామి గారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరూ కలిసికట్టుగా ఒక సంఘం ఏర్పాటు చేసి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అయింది. ఈ గుడి సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఇది బాల సుబ్రహ్మణ్య స్వామి అని సుభాష్ నగర్లో 1 ఇయర్ క్రితం ఓపెన్ చేశాము. ఇది ప్రతి నెల షష్ఠి అప్పుడు పౌర్ణమి రోజు అన్నదానం చేయాలని మేము అందరూ తెలుసుకున్నాము. అదేవిధంగా ప్రతి నెల చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. అందరూ అండదండలతోటి చాలా బాగా జరుగుతుంది. ఇంకా సంవత్సరం కూడా కాలేదు. అదేవిధంగా ఏ ఒక్క విజయం, ఏ ఒక్క కార్యం చేయాలంటే మాకు అండదండగా ఉండేది మా కోటస్వామి గారు. ఆయన అడుగుజాడలే మేము నడుస్తున్నాము. మాకు ఏ విధమైన ప్రాబ్లం లేదు. మీరు అందరూ సహకారంతో మళ్ళీ ఇదే విధంగా జరగాలని మా సంఘం నుంచి అందరికీ కోరుకుంటున్నాము.
గట్టిగా. இந்த பாலமுருகன் திருக்கோயிலில் மிக சக்தி வாய்ந்த தெய்வம் இது. அதனால வேண்டுதல் சிலுக்கூர் பாலாஜியாகும். అలాగే ఇది కూడా, இந்த திருக்கோயில் கூட கோரிக்கை முன்வைத்து 11 முறை வலம் வந்தால் கோரிக்கை நிறைவேறுகிறது. எனவே கோரிக்கை நிறைவேறுகிறார்கள். 108 முறை ஒரே மாதிரி பிரதட்சணம் வந்து அந்த கோரிக்கை நிறைவேற்றுகிறார்கள். இந்த திருக்கோயில்களில் தமிழ் பக்தர்கள் ஜாதி மத வேறுபாடின்றி எல்லோரும் வந்து போகிறார்கள். இந்த திருக்கோயிலை இன்னும் இன்னும் சிறப்பாக நடத்த எல்லோருக்கும் வேண்டுகோள் விடுக்கிறோம். வணக்கம்.
రాజ్యంలో తూర్పు దిక్కున సముద్ర తీరాన మల్లన్న గూడెం అనే చిన్న గూడెం ఉండేది. ఆ గూడెంలో నాగయ్య, లలితమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వారు అడవుల్లో లభించే వనమూలికలు, కలప సేకరించి రాజ్యంలోకి తీసుకుపోయి అమ్ముతూ వాటి ద్వారా లభించే ద్రవ్యంతో జీవనం సాగిస్తూ ఉండేవారు.
నాగయ్య, లలితమ్మ కుమారస్వామి భక్తులు. వారు పిల్లల్లేక ఎంతో భక్తి శ్రద్ధలతో కుమారస్వామిని పూజించేవారు. నాగయ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్యం తలుస్తూనే ఉండేవాడు. నిత్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనుకుంటూనే ఉండేవాడు. చివరికి వారి భక్తికి మెచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడు వారికి ఒక పుత్రుడు కలిగేలా భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. కొన్ని నెలల తర్వాత వారికి పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డకు దండపాణి అని పేరు పెడతారు. వారికి ఉన్నంతలోనే అల్లారు ముద్దుగా పెంచుకునేవారు. వారు తినకపోయినా దండపాణికి పెట్టేవారు.
నమో సుబ్రహ్మణ్యం, ఓం నమో సుబ్రహ్మణ్యం, ఓం నమో సుబ్రహ్మణ్యం.
అతని తండ్రి నాగయ్య ఎప్పుడూ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనడం గమనిస్తూ ఉంటాడు. దండపాణి కూడా సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని అనుకుంటూ ఉండేవాడు.
ఓం సుబ్రహ్మణ్యం, ఓం సుబ్రహ్మణ్యం, ఓం సుబ్రహ్మణ్యం.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో ఆ రాజ్యంలో ఒక భయంకరమైన వ్యాధి ప్రబలి చాలామంది వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. ధనం ఉన్నవాళ్ళు వైద్యం చేయించుకుని బ్రతుకుతారు. మల్లన్నగూడెం మూలగా ఉండడం వల్ల ఆ దేశ మహారాజు మల్లన్నగూడానికి వైద్యులని పంపకపోవడంతో వారికి సరైన వైద్యం అందక మరణిస్తూ ఉంటారు. తల్లిదండ్రులైన నాగయ్య, లలితమ్మ కూడా ఆ వ్యాధి వల్ల మంచాన పడతారు.
నాయనా దండపాణి, మా అంతిమ గడియలు దగ్గర పడ్డాయి. ఇక మేము బ్రతికి ఉండడం చాలా కష్టం నాయనా. నువ్వు జాగ్రత్త, జాగ్రత్త
అని తన కుమారుడికి జాగ్రత్తలు చెప్పి,
స్వామి సుబ్రహ్మణ్యేశ్వర, నీ వరప్రసాదాన్ని అనాథగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఇక వాడికి నీవే దిక్కు, నీవే రక్ష
అని చెప్పి నాగయ్య, లలితమ్మ కూడా దండపాణి కళ్ళ ముందే చనిపోతారు. ఆ గ్రామంలో దండపాణిని ఎవరూ అక్కున చేర్చుకునేవారే కాదు. తల్లిదండ్రులు లేక అనాథగా బ్రతుకుతూ ఉండేవాడు. గుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు, అడవుల్లో దొరికే పళ్లను తింటూ బ్రతుకుతూ ఉండేవాడు.
పழனி ஆண்டவனுக்கு, திருச்செந்தூர் பாலனுக்கு, ஆறுபடை வேலனுக்கு. ஹரோஹரா, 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 ஹரோஹரா.